హాయ్ ఫ్రెండ్స్, మిగిలిపోయిన రైస్తో క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉండే పునుగులు తయారు చేసే విధానం షేర్ చేస్తున్నాను. ఈ పునుగులు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. టమాటా కిచప్తో కూడా చాలా ఇష్టపడతారు పిల్లలకి. లేటు వచ్చేయండి. అందరికీ నమస్తే, welcome to T Anu'sKitchen Telugu. మిగిలిపోయిన రైస్తో చాలా టేస్ట్గా క్రిస్పీగా ఉండే పునుగులు తయారు చేసే విధానం షేర్ చేస్తున్నాను. ఈ పునుగులు తయారు చేసుకోవడానికి మిక్సీ జార్లో 2 కప్పులు మిగిలిపోయిన రైస్ వేస్తున్నాను. 2 కప్పుల రైస్ మిక్సీ జార్లో వేసేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసేసి ఇంత కూడా కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని బాగా మెత్తగా చేసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువగా యాడ్ చేసుకోవద్దు, కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని మనం పునుగులకి ఎలాగైతే చేసుకుంటామో పిండి అనేది ఆ విధంగా చేసుకోండి. ఈ విధంగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకుందంతా కూడా ఒక బౌల్లో తీసేసుకుందాము. ఈ విధంగా తయారు చేసుకోవాలి, బాగా మెత్తగా చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకున్న దాంట్లో కొద్దిగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్న కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు వేయటం వల్ల చాలా టేస్ట్గా ఉంటుందండి. కరివేపాకు అస్సలు మిస్ అవ్వద్దు. కరివేపాకు తిన్న వాళ్ళు కూడా ఇలా వేసి చేశారనుకోండి, హెల్త్కి చాలా మంచిది. దానిలో కరివేపాకు కూడా పునుగులతో పాటు చాలా టేస్ట్గా ఉంటుంది కరివేపాకు వేయటం వల్ల. చూసాను, చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కచ్చిపిచ్చిగా నూరుకున్న అల్లం ముక్కలు, కొత్తిమీర చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని వేసుకోండి. క్యారెట్ కూడా తురుముకొని వేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూను పసుపు వేస్తున్నాను. పునుగుల్లో కలర్ బాగుంటుంది పసుపు వేసుకోవడం వల్ల. 1 టేబుల్ స్పూను జీరా, 2 టేబుల్ స్పూను శనగపిండి వేస్తున్నాను. ఇదంతా కూడా బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్నప్పుడు మీకు కొద్దిగా టైట్గా అనిపించింది అంటే కనుక కొద్దిగా వాటర్ పోసుకోవచ్చు. లూజ్గా ఉంది అంటే కనుక శనగపిండి యాడ్ చేసుకోండి. కొంచెం రాత్రి రైస్ మిగిలిపోయిన వాటిని మనం తినలేము, అలాగే పడేయలేము. అట్లాంటప్పుడు మనం ఇలాంటి స్నాక్స్ ఐటెం కూడా స్నాక్స్గా తీసుకోవచ్చు, బ్రేక్ఫాస్ట్ తీసుకోవచ్చు, పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికి కానీ చక్కగా చాలా టేస్ట్గా ఉంటుందండి. రైస్ కూడా మనకి వేస్ట్ అవ్వదు. పడతాయా అంతవరకే పునుగులు వేసుకోండి. వేసిన వెంటనే కలపొద్దు, కొద్దిగా 1 మినిట్ వేగిపోయిన వెంటనే కలుపుకోండి. ఇలా వేగిపోయిన వెంటనే కూడా ఇలా కలుపుతూ వేయించుకోండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం పునుగులు ఎలా అయితే వేయించుకుంటామో అదే విధంగా వేయించుకోండి. చెప్పే వరకు కూడా ఎవరికి పునుగులు అనేది మనం మిగిలిపోయిన రైస్తో చేసిన పునుగులు అనేది తెలియదండి, అంత టేస్ట్గా ఉంటాయి. ఈ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకున్న వాటిని అన్నిటిని కూడా తీసేసి ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ప్లేట్లో వేసుకునేటప్పుడు కూడా టిష్యూ పేపర్ వేసి కింద పేపర్లో వేసుకున్నారంటే చక్కగా ఆయిల్ కూడా ఏమీ పీలవండి, ఇవి ఎంత చక్కగా వస్తాయి చూస్తున్నారు కదా.
అన్నీ కూడా ఇదే విధంగా వేయించుకోవాలి. పిండి కూడా ఇదే విధంగా వేసేసుకోండి. ఈ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకున్న వాటిని తీసేసుకుందాము. ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నారంటే చక్కగా క్రిస్పీగా లోపల స్పాంజీ లాగా చాలా టేస్ట్గా ఉంటాయి. చూస్తున్నారు కదా, మనం చేసుకున్న పునుగులన్నీ కూడా రెడీ అయిపోయినాయండి. ఎంత బాగున్నాయి చూస్తున్నారు కదా. ఎవరికి కూడా చెప్పే వరకు కూడా మిగిలిపోయిన రైస్ అనేది తెలియదండి, అంత టేస్ట్గా ఉంటాయి. వీటితో మనం ఏ చట్నీ కూడా అవసరం లేదు. టమాటా కెచప్ వేసి పెట్టండి, ఏ చట్నీతో తీసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకోండి. చూస్తున్నారు కదా ఎంత బాగా మంచి సౌండ్ వస్తున్నాయో. కలర్ కూడా చూస్తున్నారా? మీకు ఏ పునుగులు ఇష్టం అనేది నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఇవి మార్నింగ్ మనం బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికి చాలా ఈజీగా తయారైపోతాయి. టీ టైమ్ స్నాక్స్గా కూడా తీసుకోవచ్చు. దీంతో చట్నీతో కూడా పనిలేదండి, మీకు ఏ చట్నీ తీసుకున్నా దీంతో చాలా టేస్ట్గా ఉంటాయి. టమాటా కెచప్ వేసి పెట్టండి, పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్ట్గా ఉంటాయి. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేసి లైక్ చేసి T.ANU'S KITCHENని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.